Audio Jungle. Audio Jungle.
అనగనగా ఒక కోకిల కుటుంబం ఒక చెట్టు పైన జీవించసాగాయి. ఒకసారి తల్లి కోకిల చాలా గుడ్లను పెట్టింది. ఆ గుడ్లన్నీ పొదిగి చిన్న చిన్న కోకిల పిల్లలు బయటికి వచ్చాయి. ఆ చిన్న కోకిల పిల్లల్లో ఒక కోకిల అంగవైకల్యంతో బయటకు వచ్చింది. తల్లి కోకిల, తండ్రి కోకిల అంగవైకల్యం గల ఆ కోకిల పిల్లను చాలా ప్రేమగా, జాగ్రత్తగా చూడసాగాయి. దానికి కావాల్సిన ఆహారాన్ని కూడా వాళ్ళే దగ్గర ఉండి తినిపించేవాళ్ళు. ఒకరోజు అనుకోకుండా అడవికి నిప్పు అంటుకున్నది. ఆ నిప్పు త్వర త్వరగా అడవంతా అలుముకోసాగింది. అడవిలోని జంతువులు, పక్షులు ప్రాణభయంతో తమ నివాస స్థానాలకు వదిలి వెళ్ళసాగాయి. ఈ విషయం తెలుసుకున్న తండ్రి కోకిల తన సంతానంతో ఈ విధంగా అన్నాడు. పిల్లలారా, ఎగిరిపోండి, మీ ప్రాణాలను రక్షించుకోండి. ఆ మాటలు విన్న తల్లి కోకిల బాధ నిండిన స్వరంతో ఈ విధంగా అన్నది. మనం ఈ అంగవైకల్యం గల కోకిల పిల్లను వదిలి ఎలా వెళ్ళగలం? కనీసం దానికి నడవటానికి కూడా సాధ్యం కాదు. తండ్రి కోకిల, తల్లి కోకిల తమ బిడ్డ కోసం అలాగా చిన్న కోకిలతో పాటు ఉండిపోవాలని నిర్ణయించుకున్నాయి. తన తల్లిదండ్రులను చూసిన ఆ చిన్న కోకిల మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థించింది. ఓ భగవంతుడా, దయచేసి అడవిలో రాజుకుంటున్న నిప్పును చల్లార్చి అన్ని జంతువులను, పక్షులను రక్షించు. చూడు, నా తల్లిదండ్రులు నా కోసం తమ ప్రాణాలను వదులుకోవడానికి సిద్ధపడి నా కోసం ఉన్నారు. మరి నీవు ఈ ప్రపంచానికే తండ్రివి. నా తల్లిదండ్రులు నాపై చూపించినంత ప్రేమ నీకు నీ పిల్లలపై లేదా? ఆ చిన్న కోకిల ఇలా ప్రార్థించిన కొద్దిసేపటికి అకస్మాత్తుగా అడవిని ముంచేసే విధంగా వర్షం రావడం ప్రారంభమైంది. ఆ వర్షానికి అడవిలో రాజుకున్న నిప్పు చల్లారిపోయింది. ఇందులో నీతి ఏంటంటే, మనస్ఫూర్తిగా చేసే ప్రార్థనలకు సత్ఫలితాలు కలుగుతాయి. ఇదనమాట స్టోరీ. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel.